హలో అండి, ఈరోజు వీడియోలో నేను పీతల పులుసుని ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. పీతలను శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఉప్పు వేసుకొని కూడా శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్న పీతల్లో ఉప్పు, కారం, పసుపు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండును నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా చిలికలుగా కట్ చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలను, ఒక స్పూన్ జీలకర్రను మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకొని ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ప్యాన్ మీద మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగే వరకు ప్యాన్ మీద ఉన్న మూత తీసి ఉల్లిపాయ ముక్కలను కలుపుకొని మరలా ప్యాన్ మీద మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగాయి కదా, ఇప్పుడు దీనిలో స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక టొమాటోని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకున్నానండి. ఆ టొమాటో పేస్ట్ని వేసుకోవాలి. టొమాటో పేస్ట్ని కలుపుకొని ప్యాన్ మీద మూత పెట్టుకోవాలి. టొమాటో పేస్ట్ వేగింది కదా, ఇప్పుడు దీనిలో ధనియాలు, జీలకర్ర పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న పీతలను వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. 1-2 నిమిషాల తర్వాత ప్యాన్ మీద ఉన్న మూత తీసి పీతలను కలుపుకొని మరలా ప్యాన్ మీద మూత పెట్టుకోవాలి. పీతలలో ఊరిన నీరు ఎగిరిపోయి మసాలాల పీతలకు పట్టిన తర్వాత చింతపండు పులుసును పోసుకొని కలుపుకోవాలి.
పీతలను మ్యారినేట్ చేసుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాము. ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు వేసుకున్నాము. చూసుకొని కూర మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మ్యారినేట్ చేసుకునేటప్పుడు స్పూన్ కారం వేసుకున్నానండి. ఇప్పుడు మరొక స్పూన్నర కారం వేసుకుని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక నిమిషం తర్వాత ప్యాన్ మీద ఉన్న మూత తీసి కూరను కలుపుకోవాలి. ఇది చేపల పులుసు కాదు కదండి, గరిటెతో కలిపినా ఏం కాదు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ప్యాన్ మీద మూత పెట్టుకోవాలి. 6-7 నిమిషాల తర్వాత ప్యాన్ మీద ఉన్న మూత తీసి కూరను కలుపుకోవాలి. చూసారా, పులుసు అంతా ఎగిరిపోయి కూర దగ్గర పడింది కదా. ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. కూరను కలుపుకొని ప్యాన్ మీద మూత పెట్టుకుని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పీతల పులుసు రెడీ.